మంది గాయపడితే ప్రతి ఒక్కరిని పేరు పేరున పరామర్శిస్తే అందరూ కూడా నలిగిపోయి వంద మంది మీద పడిపోయారు ఎంత ఉంటది ఒక ఆడపొడుచు మీద పడిపోతే పెద్ద ఆవిడ మీద పడిపోతే తమిళనాడు నుంచి వచ్చారు ఎలా ఉందమ్మా మీకంటే కడవలు పాత్రికాంగయ్యా కడవలు వెళ్ళి ఎడుతున్నాం దేవుడు బయటకు తీసుకొచ్చాడు మమ్మల్ని అంటా ఉన్నారు ఎంత పెద్ద మనసుతోటి సరిగ్గా చూసుకోలేదయ్యా మమ్మల్ని కానీ ఏం చేస్తాం మా కర్మిల కాలిన అది దేశం తాలూకు దౌర్భాగ్యం ప్రజలు ఇంత బాధ్యత నలి ఇప్పుడు కష్టం వచ్చినప్పుడు ఎంత అద్భుతంగా చెప్పారండి నాకు కన్నీళ్ళు వచ్చినాయి నాకు నిన్న కరిగిపోయాను నేను వీళ్ళ క్షమాపణలు చెప్పదు ఇంకెవరికి క్షమాపణలు చెప్తాం ఏఈఓ కానీ ఏఈఓ వెంకయ్య చౌదరి గారు కానీ ఈవో శ్యామలరావు గారు కానీ చైర్మన్ బిఆర్ నాయుడు గారు కానీ టీటీడీ బోర్డు సభ్యులు పాలక మండలి సభ్యులందరూ కానీ మీరందరూ వచ్చి ఒక్కొక్క వ్యక్తి గురించి కథ వింటే అప్పుడు మీకు బాధ అర్థమవుతుంది క్షమాపణలు చెప్పండి మీరు క్షమాపణలు చెప్పి తీరాలి వేరే లేదు ముఖ్యమంత్రి ఆదేశించిన ప్రకారం ఈరోజు ఎమర్జెన్సీ బోర్డు మీటింగ్ పెట్టడం జరిగింది వారు ఏదైతే నిన్న ప్రెస్ లో అనౌన్స్ చేశారో దాన్ని లాంఛనంగా బోర్డులో పెట్టి వారు చెప్పినవన్నీ కూడా ఆమోదించడం జరిగింది ఇది ఎలాబరేట్ గా చెప్పాలంటే మంది చనిపోయారు బహుశా ఆ లిస్టు ఈరోజు ప్రెస్లో కూడా వచ్చింది మీ అందరికి కూడా తెలుసు ఇక ప్రత్యేకంగా చెప్పాలనుకుంటే ఆరు మంది లావణ్య విశాఖపట్నం శాంతి విశాఖపట్నం వడ్డేటి నాయుడు బాబు నర్సీపట్నం రజనీ విశాఖపట్నం నిర్మల కోయంబత్తూర్ మల్లిక సేలం సో వీళ్ళందరికీ కూడా చనిపోయారు వాళ్ళకి ఒక్కొక్కరికి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఎస్ గ్రేషో ప్రకటించారు ముఖ్యమంత్రి గారు అది ఈరోజు బోర్డులో పెట్టి నిర్ణయం తీసుకోవటం జరిగింది అదేవిధంగా తీవ్రంగా ఇద్దరు గాయపడ్డారు తిమ్మక్క ఈశ్వరమ్మ వాళ్ళిద్దరికి కూడా ఐదైదు లక్షల రూపాయలు లెక్కన ఇవ్వమని ఆదేశాలు వచ్చాయి అది బోర్డులో పెట్టి నిర్ణయం తీసుకోవడం జరిగింది ఇక మిగిలిన ముప్పై ఒక్క మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రెండు రెండు లక్షల రూపాయల లెక్కన ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారు సో అది కూడా ఇప్పుడు బోర్డులో నిర్ణయం తీసుకోవడం జరిగింది దీనికి అనుగుణంగా అదనంగా వాళ్ళ పిల్లలు ఎవరైతే ఉన్నారో చదువుకుంటున్నారో వాళ్ళు కూడా టీటీడీ తరఫున చదువు చెప్పిద్దామని ఫ్రీ ఎడ్యుకేషన్ ఇద్దామని కూడా చెప్పి మేము బోర్డులో నిర్ణయం తీసుకున్నాం ఇకపోతే ఈ యొక్క అమౌంట్ అంతా కూడా చెక్కులన్నీ కూడా ఇప్పుడు రెడీ చేశారు రేపటి నుంచి కానీ ఎల్లుండి నుంచి కానీ బోర్డు సభ్యులు తో పాటు అక్కడ లోకల్గా ఉన్నటువంటి మంత్రులతో వెళ్ళి వాళ్ళకి అందజేయటం జరుగుతుంది సో ఇది చాలా దురదృష్టకరమైనటువంటి ఇన్సిడెంట్ దీని మీద ఎన్నో రకాలుగా ఈరోజు పేపర్లలో కానీ మీడియాలో కానీ వచ్చింది కాకపోతే ఈ ఇన్సిడెంట్ జరగకుండా ఉండాల్సింది ఎవరో ఒకళ్ళిద్దరు చిన్న పొరపాటు వల్ల ఇంత పెద్ద ఇన్సిడెంట్ జరిగింది ముఖ్యమంత్రి గారు దీని మీద జ్యుడిషియల్ ఎంక్వైరీ చేశారు ఆ జ్యుడిషియల్ ఎంక్వైరీ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఎవరైతే బాధ్యతలు ఉన్నారో వాళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకుంటామని చెప్పేసి ఒక గంట క్రితం ముఖ్యమంత్రి గారు నాకు ఫోన్ చేసి చెప్పడం జరిగింది కాబట్టి ఇందులో ఎవరికి ఎలాంటి అనుమానాలు ఉండక్కర్లేదు ఇది దురదృష్టకరమైనటువంటి సంఘటన మరి ఇలాంటివి రిపీట్ కాకుండా తగిన చర్యలు తీసుకుందాం అని చెప్పి బోర్డులో నిర్ణయం తీసుకున్నాం కాబట్టి ఈ సంఘటనని ఎవరు కూర్చలేని వాళ్ళకి ఎంత చేసినా ఏం చేసినా ఇలాంటివి పునరావృతం కాకుండా చూడాలని చెప్పి మేము సో ఎవరైతే చనిపోయారో వాళ్ళ కుటుంబంలో ఒకరికి ఈ కాంట్రాక్ట్ జాబ్ కూడా ఇవ్వాలని ముఖ్యమంత్రి తీసుకున్నారు నిర్ణయం అది బోర్డులో కూడా పెట్టి బోర్డు కూడా నిర్ణయం తీసుకున్నాం సో ఈ ఇవన్నీ కూడా చేయటం ఒక ఎత్తు ఈ ఫర్దర్గా ఇలాంటివి జరగకుండా చూడటం మరో ఎత్తు కాబట్టి దీన్ని బోర్డు కూడా తీవ్రంగా సంతాపం తెలియజేసింది ఇది ప్రజలందరూ కూడా ఇది గమనించాలని కోరుతున్నాం ఎందుకంటే ఎవరో ఒకళ్ళిద్దరి యాక్సిడెంటల్గా చేసిన తప్పే తప్ప వాళ్ళు కూడా కావాలని చేశారా అనేది రిపోర్ట్లో వస్తుంది దానికి అనుగుణంగానే మనం చర్యలు తీసుకోవడం జరుగుతుంది ఎవరిని ఉపేక్షించే ప్రసక్తే లేదు ఇది ఈరోజు తీసుకున్నటువంటి ఎమర్జెన్సీ మీటింగ్లో ఈ ఈ నిర్ణయాలు తీసుకోవడం జరిగింది